నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణం ఎమ్మార్వో కాలనీలోని జీసస్ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలు సంబరంగా జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడిని అనుసరిస్తే అహంకారం నుంచి బయటపడతామని అన్ని మత గ్రంథాలు తెలుపుతున్నాయని, క్రీస్తు జీవనం అందరికీ ఆదర్శప్రాయమని తెలిపారు. ఆ కరుణామయి ఆశీస్సులు ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ప్రార్థనా మందిరంలో కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేద ప్రజలకు దుస్తులు పంపిణీ చేసి నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు తెనాలి నిర్మలమ్మ, వైసీపీ మండల నాయకులు మరియు క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
మీదట మీ అందరితో కలిసి మీ అందరి మధ్య మీ అందరి సంతోషాల నడుమ ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవాలనేటువంటి లక్ష్యంతో నేను ఈరోజు ఈ పొదలకూరు మండలానికి రావడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి, ఆశీస్సులు అందించినటువంటి మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ మహనీయుడు యేసు ప్రభు జీవితమే మనందరికీ కూడా ఒక సందేశం. కాబట్టి అనేక రకాలైనటువంటి, ఎందుకంటే కాసేపు ఉంటే అనిపిస్తుంది స్వచ్ఛమైనటువంటి మనసు ఉండాలి, పరిశుద్ధమైనటువంటి మనసు ఉండాలి, కరుణ, సహనం, సహాయం ఇవన్నీ కూడుకున్నటువంటి మనిషిగా ఉండాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంది. కానీ మనందరం మానవ మాత్రమే. మనకి కలిగేటువంటి భావోద్వేగాలు కానీ, రాగద్వేషాలు కానీ, కోపతాపాలు కానీ వాటిని కనీసం కాస్తైనా నియంత్రణలో పెట్టుకోవాలి అంటే మహనీయుడు యేసు జీవిత చరిత్ర, యేసు సందేశం అనేటువంటిది మనందరికీ కూడా ఈ తరంలో కానీ, భవిష్యత్తు తరాలకు కానీ, ముందు తరాలకు కానీ ఆదర్శనీయమైనటువంటిది, అనుసరించాల్సినటువంటి దానికి అవసరమైనటువంటిది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక భారతదేశాన్ని మినహాయిస్తే రెండే రకాలైనటువంటి మతాలు ఉంటాయి, ముస్లిం, క్రిస్టియానిటీ. మన దేశం దగ్గరికి వచ్చేటప్పటికి మనం హిందువులం, దాంతోపాటు హిందువుల్లో మనకు మతాలు ఉన్నాయి, మరలా మనకి కులాలు, ఆ కులాల మళ్ళీ ఉప కులాలు కూడా ఉన్నాయి. బహుశా నాకు తెలిసి రెడ్లలో ఒక 10 జాతులు ఉన్నాయి. పంట, పాకనాడు, మొటాటి, ముదురు, ఓరుగంటి, దేచూరు, ఒక రెడ్లలోనే ఒక 10 రకాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం కలిసిమెలిసి ఉండేటప్పుడు చాలా మందికి ఇష్టం ఉండదు. ఈ సమాజంలో ఉండేటువంటి దౌర్భాగ్యం అదే కదా. అందరూ సంతోషంగా ఉంటే, అందరూ శాంతిగా ఉంటే అసలు మన పని మన పని లేకుండా పోతుందని చెప్పి ఎవడో ఒకడు ఆ శాంతికి విఘాతం కలిగించేటువంటి దానికి మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నం చేయడం, దాని వల్లనే మత విద్వేషాలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ. అంటే ఏ వ్యక్తి అయితే ఈ సమాజంలో అన్ని మతాలను గౌరవించడానికి ఇష్టం లేదో, అన్ని మతాలు గౌరవించి సుఖంగా శాంతిగా ఉంటే ఇష్టపడడో, ఆ ఎవడో ఒక పనికి మాలినటువంటి సంఘ విద్రోహ శక్తి సృష్టించేదానికి మనందరం బలైపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విఘాతాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే భారతదేశం అంత పెద్ద దేశం ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇంతమంది ఉన్నా సరే భిన్నత్వంలో ఏకత్వంగా అందరం కలిసిమెలిసి దీన్ని నెట్టుకు వెళ్తున్నాము అంటే అది భారతీయుల యొక్క సాంప్రదాయం, భారతీయుల యొక్క మంచి మనస్సు. మనందరం అన్ని మతాలని అన్ని కులాల్ని గౌరవిస్తున్నాం కాబట్టి ఎవరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా వాటన్నిటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటిది ఏది వచ్చినా సరే, ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్తాను, నేను ఒకవేళ హిందువుడు అయి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేసేటువంటిది ఆ భగవంతుడి వల్ల ఈ సమాజానికి, మనిషికి, మనకు మంచి జరగాలి అని చెప్పి.
అగ్రికల్చర్ మంత్రివర్యులు సార్, మరి మా సహోదరులు, అత్యంత ఆత్మీయులు మా కుటుంబానికి, మాకందరికీ కూడా మా చివరి రోజులు చెప్పాలంటే ఈ 10 సంవత్సరాల నుంచి డాక్టర్ గారు మరి ఆయనకి ఎంతో అభిమానం, సార్ అంటే చిన్న అభిమానం కాదు. మరి మేమందరము ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మరి మేమందరం కూడా దేవుడు మమ్మల్ని ఈ విధంగా కలిపినందుకు చాలా సంతోషిస్తూ ఉంటాము. రాజకీయంగా నేను రావడానికి సార్ని ఎన్నుకున్నారని నేను మొన్న కూడా పూజ భవన్లో చెప్పడం జరిగింది. అది నిజము. దేవుని చిత్తంలో మనం ఉంటాము. దేవుని.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.